ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేయాలి, ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్ మాఫియాను అదేవిధంగా వాటిని నియంత్రించాలి, నియంత్రణ ప్రభుత్వ నియంత్రణలో ఉండాలి అనేటువంటి అంశం మీద చర్చా వేదిక నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రెసివ్ యూత్ లీగ్, అదేవిధంగా ప్రోగ్రెసివ్ మహిళా సంఘం నాయకత్వానికి అఖిల భారత యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన విప్లవందనాలు. ప్రధానంగా ఈ అంశం గత నాలుగు నెలలుగా ఈ రెండు సంఘాలు కూడా పూర్తిగా, ఎందుకంటే ఎందుకంటే ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా, ప్రధానంగా హైదరాబాద్లో కూడా పూర్తిగా అనేక ప్రభుత్వ హాస్పిటల్లో, కొంత ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఒక చర్చ లేపాలనే ఉద్దేశంతో ఒక ప్రయత్నం చేశారు. వారికి మా రాష్ట్ర సమితి పక్షాన ప్రత్యేకమైనటువంటి విప్లవందనాలు తెలియజేస్తున్నాను. అయితే వాస్తవంగా మేము కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఒక ప్రయత్నం చేశాం. దాదాపు మూడు నెలల పాటు అన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ హాస్పిటళ్లకు సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలకు సంబంధించి ఒక చార్ట్, అంటే ఒక పద్నాలుగు ప్రధానమైనటువంటి సమస్యలకు సంబంధించి ఒక సర్వే చేశాం. ఆ సర్వే చేసినటువంటి అనేక నేపథ్యంలో కూడా మేము విజిట్ చేసినటువంటి అనేక హాస్పిటల్లో కూడా అనేక సమస్యలు, ఎందుకంటే గత ప్రభుత్వంలో పూర్తిగా ప్రజారోగ్యాన్ని పూర్తిగా విస్మరించినటువంటి పరిస్థితి కనిపించింది. ఆ నేపథ్యంలోనే ఏదైతే ఒక సంస్థను లేకపోతే ఒక ప్రజా సంఘము ప్రభుత్వ హాస్పిటల్ సర్వే చేసి వాటిని కొంత ప్రచార మాధ్యమంలో కొంత ఒక ఒక వేదిక తీసుకొచ్చి ఒక చేసినప్పుడు కొన్ని సమస్యలు పరిష్కారం అవుతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ఏదైతే జిల్లా ఆసుపత్రి ఉందో ఆ ఆసుపత్రిలో కూడా గతంలో అనేక సమస్యలు ఉన్న నేపథ్యంలో మేము సర్వే చేసినటువంటి నేపథ్యంలో కూడా కొన్ని సమస్యలు వచ్చినప్పుడు వాటిని మేము పై స్థాయి అధికారుల దగ్గర తీసుకెళ్ళాము. దానివల్ల ఒక పదహారు లక్షలకు సంబంధించిన నగదు వచ్చిందని చెప్పి ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్ కూడా మాకు తెలియజేసిన నేపథ్యం ఉంది. అంటే ఇక్కడ మనం చూడాల్సిన అవసరం ఉంది, ప్రధానంగా ఏదైనా సంస్థలు చేసినప్పుడే ప్రభుత్వం ఎందుకు వాటిని పరిగణన తీసుకుని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తుంది? ఇది నిజంగా ప్రభుత్వం యొక్క బాధ్యత కదా. ఈరోజు బడ్జెట్లో కేటాయిస్తున్నటువంటి అనేక నిధులు కూడా ఇతర రంగాలకు, ఈవెన్ మన రాష్ట్ర బడ్జెట్లో కూడా కేవలం ఈరోజు వైద్య రంగానికి కేటాయిస్తున్నటువంటి బడ్జెట్ కూడా కేవలం నాలుగు శాతం ఐదు శాతం లోపే ఉంది. మన నిజంగా ఈరోజు ఎడ్యుకేషన్కి లేకుంటే హెల్త్కి ఎందుకు కేటాయించడం లేదు? ఈరోజు మనం ప్రజాప్రతినిధులు కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం ఒక ఈ చర్చా వేదిక ద్వారా కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను కూడా ఒక డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా ప్రభు ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చికిత్సలు చేయించుకోండి, టెస్టులు చేయించుకోండి, ఒక నమ్మకాన్ని ప్రజలకు చేరే విధంగా మీరు చేయాలని చెప్పి ఈ చర్చ చర్చా వేదిక ద్వారా ఒక తీర్మానం కూడా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే PYL PYW సంబంధించి అనేక సందర్భంగా చేసినప్పటికీ కూడా దీని ఒక మహా ఉద్యమంగా చేయగలిగితే ఈ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ఒక వామపక్ష ప్రజా ప్రజాతంత్ర శక్తులకు సంబంధించి మనం ప్రజల పట్ల కనబరుస్తున్న తీరుని కూడా మనం కొంత పూర్తిగా ప్రభుత్వం చేరేవేసే విధంగా మనం బలోపేతంగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే వాస్తవం ఈరోజు ప్రభుత్వాలు పూర్తిగా పోరాటం చేస్తేనే లేదా ఏదైనా హక్కు మీద పూర్తిగా పోరాడితేనే స్పందించే విధంగా ఈరోజు ఈవెన్ ఆ రాష్ట్ర పాలకులు కానీ లేకుంటే దేశ పాలక పాలకులు వ్యవహరిస్తున్నారు. దానికి అనుగుణంగా మన ఉద్యమాలు కూడా ఉండాలి. దానికి అనుగుణంగానే ఇది ఒక మంచి వేదికగా ప్రారంభమై దీంట్లో ఒక కొన్ని తీర్మానాల ద్వారా భవిష్యత్తు ఉద్యమానికి కూడా మనతో కలిసి వచ్చేటటువంటి అన్ని రాజకీయ పార్టీలతో కూడా కలుపుకుని మనం చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా మా AIYF రాష్ట్ర యువజన సంఘం తరఫున కూడా భవిష్యత్తులో జరిగేటువంటి కార్యక్రమాలకు మీకు పూర్తి అన్ని విధాలుగా సహాయక సహకారాలు ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి అధ్యక్షుడికి ధన్యవాదాలు.